భారతదేశంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిపిన శాసనోల్లంఘనలో భాగంగా మహాత్మా గాంధీ నేతృత్వంలో జాతీయ కాంగ్రెస్ జరిపిన అహింసాయుత సత్యాగ్రహమే ఉప్పు సత్యాగ్రహం అని వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు జి ఇందిరాప్రసాద్, ఎస్ జోగినాయుడు, బివి రవిశంకర్లు అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దీన్ని దండి సత్యాగ్రహం అని, దండి యాత్ర అని, దండి మార్చ్ అని కూడా పిలుస్తారన్నారు. ఉప్పు పన్నులు ధిక్కరిస్తూ గాంధీజీ పంతొమ్మిది వందల ముప్పై మార్చి పన్నెండు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్ ఆరు వరకు మూడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరం వేల మంది సత్యాగ్రహులతో కలిసి పాదయాత్ర చేసి గుజరాత్ తీరంలోని దండి వద్ద ఉప్పు తయారు చేశారని వారు తెలిపారు. శాసనోల్లంఘన ఉద్యమంలో ఎక్కువ మంది పాల్గొనేలా స్ఫూర్తినిచ్చే బలమైన ప్రారంభ ఘటనగా దండియాత్ర ఎంతగానో ఉపయోగపడిందన్నారు. మహాత్మా గాంధీ తన డెబ్బై తొమ్మిది మంది సత్యాగ్రహ వాలంటీర్లతో సబర్మతి ఆశ్రమంలో ఈ యాత్రను ప్రారంభించారని, రోజురోజుకు పెరిగి సత్యాగ్రహులతో యాత్ర సాగి ఇరవై నాలుగు రోజుల తరువాత దండి వద్ద ముగిసిందన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్ ఆరున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గాంధీ దండిలో ఉప్పు చట్టాలను ఉల్లంఘించినప్పుడు ఇది కోట్లాది భారతీయులు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొనటానికి స్ఫూర్తినిచ్చిందన్నారు.